TRISAKTI TV YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ జ్ఞాన అన్వేష్. ఈ వీడియోలో నేను కుజకర్మ గురించి, కుజకర్మంతో వివాహ సంబంధం గురించి విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను. ఫస్ట్ మనము కుజకర్మ చూసినట్టయితే కుజకర్మ కలిగిన ప్రతి వారు ఒకేలాగా ఒకే జాతకం ఉండవలసిన అవసరం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జాతకము ఒక్కొక్క వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళ యొక్క భావ సంబంధాన్ని బట్టి ఆ వ్యత్యాసం అనేది ఉంటుంది. అలాగే మనము ఒక వ్యక్తికి కానీ ఒక జాతకానికి కానీ కుజకర్మ ఉంది, ఒక కుటుంబానికి కానీ కుజకర్మ ఉంది అని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే, ముఖ్యంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలకు కుజకర్మ ఉంటుంది. అంటే రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఈ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు అయితే వాళ్ళకి కుజకర్మ ఉన్నట్టు నిర్ధారించుకోవాలి. అంటే ఈ మూడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో పడి ఉన్న వాళ్ళకి కుజకర్మ ఉన్నట్టు నిర్ధారించుకోవాలి. అదేవిధంగా 1కి 11వ భావానికి సంబంధం ఉన్న కుజకర్మ ఉన్నట్టు నిర్ధారించుకోవాలి. లేకపోతే లగ్నంలోనే శని ఉన్నా కానీ కుజకర్మ ఉన్నట్టు నిర్ధారించుకోవాలి. మనము కుజకర్మ వచ్చి 11వ భావానికి, అదేవిధంగా శని గ్రహానికి కుజకర్మ ఉంటుంది. సో ఈ వీడియోలో కుజకర్మతో marriage కి సంబంధించిన విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను కాబట్టి, ఒకటి లగ్నము, 7వ భావం వచ్చి పార్ట్నర్, అదేవిధంగా 11వ భావం వచ్చి కుజకర్మని తెలియజేస్తుంది కాబట్టి 1 7 11, అదేవిధంగా 1 7 శని కనెక్టివిటీ ఉండాలా. నేను ఇప్పుడు ఈ కుజకర్మ వివాహ విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను కాబట్టి ఈ కనెక్టివిటీ ఉండాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కుజకర్మ కలిగిన వాళ్ళు ముఖ్యంగా చేయకూడని పని ఏదంటే క్విక్ మ్యారేజెస్ లేకపోతే sudden marriages చేసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ క్విక్ మ్యారేజెస్ కానీ sudden marriages కానీ చేసుకోకూడదు. ఇంట్లో ఫోర్స్ చేశారని కానీ, లేకపోతే ఇంట్లో ఎవరో ఒకరు బంధువులకి బాగలేదని కానీ, ఆరోగ్య స్థితి బాగలేదని కానీ quick marriage కానీ sudden marriage కానీ చేసుకుంటే అది బ్యాక్ ఫైర్ అవుతుంది. అంటే ఇలా అందరికీ బ్యాక్ ఫైర్ అవుతుందా అంటే ఈ quick marriage చేసే దాంట్లో కానీ ఇలా కొన్ని పనులు చేస్తుంటారు, ఇవి చేస్తే మాత్రము బ్యాక్ ఫైర్ అయిపోతుంది. ఈ కుజకర్మ కలిగిన వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వచ్చి marriage చేసేటప్పుడు ఎక్కువ reputation oriented, financial status, bank బ్యాలెన్స్లో ఆ పేరెంట్స్ వచ్చి వాళ్ళకంటే మించిన హోదాలో ఉన్న వాళ్ళకి, గౌరవం ఉన్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, అధికారంలో ఉండే వాళ్ళు సంబంధంగా రావడం వలన, అలాగే ఆ ఇంట్లో పెద్దవాళ్ళు వచ్చి ఇలా గౌరవము లేకపోతే డబ్బు ఉండడం లేకపోతే అధికారం ఉన్నాయి అనేసి పెద్దలు వచ్చి ఫోర్స్ చేసి ఆ పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేసి ఎవరికి ఇలాంటి అదృష్టం రాదు, నీకు వచ్చింది, వివాహం చేసుకుంటే బాగుపడతావు, నిమ్మలంగా ఉండొచ్చు, జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళ పిల్లలకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని వివాహం చేస్తారు. అంటే సడన్ మ్యారేజెస్ చేస్తారు, quick marriage చేస్తారు. ఈరోజు కుదిరిందనుకో ఒక వారంలో లేకపోతే 2 రోజుల్లో, ఒక నెల లోపల వివాహం చేస్తారు. అలా చేసిన వాళ్ళకి ఈ కుజకర్మ కానీ ఉంటే ఇది బ్యాక్ ఫైర్ అవుతుంది కుజకర్మ. అదేవిధంగా 1 7 11, 1 7 శని కాంబినేషన్ ఉంటే ఇది బ్యాక్ ఫైర్ అవుతుంది. అంటే ఎలా అంటే, ఫర్ సపోజ్ ఒక అమ్మాయికి కుజకర్మ ఉంది, అదేవిధంగా 1 7 11, 1 7 శని కాంబినేషన్ ఉంది. వచ్చిన ఆపోనెంట్ మంచి రిచ్ కుటుంబం నుంచి ఉన్నాడు, వాళ్ళ యొక్క కుటుంబం సమాజంలో మంచి మర్యాద కలిగి ఉందనేసి వాళ్ళ యొక్క నిజమైన స్వభావాన్ని తెలుసుకోకుండా ఇలా బాగా రెప్యుటేషన్ ఉంది, ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంది, లగ్జరీ ఫ్యామిలీ, వాళ్ళ యొక్క ఆస్తులు చరాస్తులు స్థిరాస్తులు బాగున్నాయనేసి ఆ అమ్మాయిని ఫోర్స్ చేసి లేకపోతే బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ పేరెంట్స్ మనకంటే మంచి స్థాయిలో ఉన్న కుటుంబం అది, మనకి రావడం చాలా అదృష్టము అని చెప్పి marriage చేశారనుకోండి. ఆ వివాహం అయిన తర్వాత ఆ అమ్మాయి యొక్క మ్యారిటల్ లైఫ్ అంటే వివాహ జీవితము సరిగ్గా ఉండదు. అలాగే ఆ కుటుంబంలో ఫిజికల్ అబ్యూస్ కానీ ఫిజికల్ టార్చర్ కానీ ఉంటుంది. లేకపోతే అత్త వల్ల ఇబ్బందులు, లేకపోతే అత్తారిల్లు వదిలేసి ఇంటికి వచ్చేయడం జరుగుతుంది. ఈ కుజకర్మ కలిగి 1 7 11 లేకపోతే 1 7 శని కాంబినేషన్ ఉండే వాళ్ళకి వాళ్ళు వివాహం చేసేటప్పుడు ఇలా quick marriage, sudden మ్యారేజెస్ చేస్తే ఇలా బ్యాక్ ఫైర్ అవుతుంది. అదేవిధంగా ఈ కాంబినేషన్లో ఉన్నవారికి, కుజకర్మ ఉన్న వాళ్ళకి లేట్ మ్యారేజెస్ అవుతాయి. దేనికంటే వీళ్ళు ఈ కుజకర్మ కలిగిన వాళ్ళు ఎక్కువ జాబ్ ఓరియంటెడ్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే కెరియర్ సెటిల్ అయిన తర్వాత వివాహం చేసుకుందాం, వివాహానికి వెళ్దాం. అలాగే ఈ కుజకర్మ కలిగిన వాళ్ళు తమ యొక్క పార్ట్నర్ గురించి ఎక్కువ తెలుసుకొని వివాహం చేసుకుందాము అని ఉంటారు. అలా తెలుసుకోవడం మంచిదే. సో ఇలా వాళ్ళ పార్ట్నర్ గురించి బాగా అవగాహన తెచ్చుకునేదానికి ట్రై చేస్తారు కాబట్టి ఈ కుజకర్మ కలిగిన వాళ్ళు ఎక్కువ శాతం మంది అరేంజ్ marriage ప్రిఫర్ చేస్తారు. ఈ కుజకర్మ కలిగిన వాళ్ళకి కొద్దిగా కంపారిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. అంటే ఈరోజు ఒక సంబంధంకి వెళ్ళారు, ఈ సంబంధాన్ని పోయిన వారం వేరే చోటకి వెళ్ళాము, ఆ సంబంధం బాగుందా ఈ సంబంధం బాగుందా అని కంపేర్ చేస్తారు. కంపేర్ చేయడం తప్పు కాదు, కానీ ఈ కంపారిజన్లో వాళ్ళు పర్ఫెక్ట్ డెసిషన్ మేకింగ్ చేసుకోరు. ఏదన్నా రెండు విషయాలు ఉంటే దాంట్లో ఏదైనా పర్ఫెక్ట్గా ఒకటి ఎంచుకుందామనే నిర్ణయము ఈ కుజకర్మ కలిగిన వారికి సాధ్యం కాదు. కొంతకాలానికి ఏమవుతుందంటే ఇలా కంపారిజన్ చేసి పెళ్లి చూపులకి వెళ్ళి తిరిగి తిరిగి వాళ్ళకి వివాహ జీవితం, వివాహం మీద, వివాహ కల్చర్ మీద కొద్దిగా, వివాహం చేసుకునే దాని మీద కొద్దిగా విరక్తి అనేది కలిగి ఇప్పుడు మనకు marriage అనేది అవసరమా అనే దాంట్లో ఉంటారు. ఈ విధంగా కుజకర్మ కలిగిన వాళ్ళకి మ్యారేజెస్ అనేవి లేట్ అవుతాయి. కుజకర్మ మళ్ళీ 17-11 కాంబినేషన్, 17 శని కాంబినేషన్ ఉన్న వాళ్ళకి. అదేవిధంగా ఈ కుజకర్మ కలిగిన వారు కెరియర్ ఓరియంటెడ్ ఉంటారు కాబట్టి అమ్మాయిలైతే మనకు వచ్చే అబ్బాయి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇంత శాలరీ సంపాదించాలి అని అనుకొని అలా వచ్చేంత వరకు వెయిట్ చేయడం వల్ల వాళ్ళ marriage లేట్ అవుతుంది. అదేవిధంగా ఇలా జెంట్స్ అయితే నేను ఇంత సంపాదిస్తున్నాను కదా, అదే రేంజ్లో నాకు వచ్చే అమ్మాయి ఉండాలి అని పార్ట్నర్ని వెతకడం వల్ల ఇలా లేట్ అయిపోతుంది. ఇది కుజకర్మతో వివాహ సంబంధం గురించి డిస్కస్ చేశాను ఈ వీడియోలో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.